శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయగలరు. ఎవరైనా కూడా కొత్త వారు చూస్తున్న వారు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి వచ్చారికి శుక్ల తదియ ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషం వరకు, తదుపరి తదియా ప్రారంభం. ఈ రోజు నక్షత్రం వచ్చారికి ఉత్తరా నక్షత్రం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషం వరకు, తదుపరి హస్తా నక్షత్రం ప్రారంభం. ఈ రోజు రాహుకాలం వచ్చారికి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషం నుండి తొమ్మిది గంటల వరకు. ఈ రోజు యమగండం ఉదయం పది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషం నుండి పన్నెండు గంటల వరకు. ఈ రోజు దుర్ముహూర్తం వచ్చారికి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి ఒక గంట పన్నెండు నిమిషం వరకు, తదుపరి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషం నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషం వరకు. ఈ రోజు వర్జం వచ్చారికి ఉదయం పది గంటల ఒక నిమిషం నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషం వరకు. ఈ రోజు అమృత ఘడియలు వచ్చారికి రాత్రి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషం నుండి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషం వరకు. ఈ రోజు శుభ సమయం చూసుకుంటే ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషం నుండి ఏడు గంటల పన్నెండు నిమిషం వరకు, తిరిగి రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషం వరకు. ఈ రోజు సూర్యోదయం చూసుకుంటే ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషం వరకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు. ఈ రోజు పరిహారం వచ్చారికి శరీరంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతి ఒక్కరు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యం వదిలిపెట్టడం కానీ, సూర్య భగవానునికి ఆరాధన చేయటం కానీ చేస్తే ఆరోగ్య సమస్యలు ఏమున్నా తొలగిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. ద్వాదశ రాశుల వారి ఫలితం. ముందుగా మేషరాశి వారి ఫలితం చూసుకుంటే లగ్నాది పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఆదాయానికి తగినటువంటి ఫలితం ఉండదనమాట. అదేవిధంగా ఉద్యోగమున ముఖ్యమైన పత్రాలు ఏమన్నా కూడా కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోవటం మంచిది. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు సూచనలు ఉన్నవి. అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశ కలిగిస్తాయి అన్నమాట. ఈ యొక్క మేషరాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు.
తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాతు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో అధికారులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ప్రయాణాలు వాయిదా పడతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కావనమాట. అదేవిధంగా కొంత చికాకుగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి వ్యవహారాలలో నిరుత్సాహంగా ఉంటుంది. వ్యాపార పరంగా ఆలోచించి పెట్టుబడులు పెట్టడం మంచిదనమాట. ఈ యొక్క వృషభ రాశి వారికి పరిహారం చూసుకుంటే ఈ యొక్క హయగ్రీవ స్తోత్రం చదవటం వల్ల కొంత శుభ ఫలితం లభిస్తుంది ఈ రోజు. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి నూతన విషయాలు సేకరిస్తారనమాట. గృహమున బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా స్త్రీ సంబంధ వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. వ్యాపారస్తులకు ఆశించినటువంటి లాభాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందన్నమాట. ఆదాయ మార్గాలు కూడా కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క మిథున రాశి వారికి శివారాధన చేయటం వల్ల, శివాష్టకం చదవటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నాతు ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి మొండి బాకీలు ఏమున్నా కూడా వసూలవుతాయి. కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా గడుపుతారు. శత్రువులు సైతం కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి అన్నమాట. ఉద్యోగం మంచి పని పనితీరుతో మంచి పేరు ప్రతిష్ట కూడా లభిస్తుందన్నమాట. అదేవిధంగా వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం మంచిది. తదుపరి సింహరాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో పెద్దల సలహాలు తీసుకోవటం మంచిదన్నమాట. అదేవిధంగా ముందుకు సాగటం కూడా సలహాలు తీసుకొని ముందుకు సాగటం మంచిది. అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలలో ధన వ్యయం చేస్తారనమాట. అదేవిధంగా చిన్ననాటి మిత్రుల నుండి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా వ్యాపారాలు విస్తరణకు అవరోధాలు కలుగుతాయి అన్నమాట. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశ కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా సింహరాశి వారికి పరిహారం చూసుకుంటే నారాయణ స్తోత్రం చదవటం వల్ల కొంత శుభ ఫలితం లభిస్తుంది ఈ రోజు. తదుపరి కన్యారాశి వారి ఫలితం. లగ్నాతు వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి చేపట్టిన పనుల్లో ఉన్నటువంటి ఒత్తిడి వల్ల పని తొందరగా పూర్తి చేస్తారనమాట. ఇతరుల నుండి ధనపరంగా మాట ఇచ్చే అవకా విషయంలో కొంత జాగ్రత్త వ్యవహరించాలన్నమాట. ఆలోచించి ముందుకు సాగటం మంచిది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో ఆ పట్ల ఆసక్తి చూపిస్తారనమాట. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అదేవిధంగా ఈ రోజు కన్యా రాశి వారికి పరిహారం ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం మంచిది. అదేవిధంగా తులారాశి వారి ఫలితం. లగ్నాతు లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి నూతన కార్యక్రమాలు ప్రారంభానికి అవరోధాలు ఉంటాయి అన్నమాట. సోదరులు స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ తగ్గుతుంది. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలు వ్యవహారాల్లో కొంత నిదానంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలన్నమాట. ఈ యొక్క తులారాశి వారికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం గాని హయగ్రీవ స్తోత్రం చదవడం గాని చేస్తే మంచి శుభ ఫలితాలు లభిస్తాయి ఈ రోజు. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాతు రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. వృధా ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. నేత్ర సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలకు కొంత బాధిస్తాయి. అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో చర్చలు అనుకూలిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశ కలిగిస్తుందన్నమాట. వృశ్చిక రాశి వారి పరిహారం చూసుకుంటే గోవుకి పూజ చేయటం గాని చేస్తే కొంత శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతు భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి కుటుంబ సభ్యుల నుండి ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది. నిరుద్యోగులు పెద్దల ఆశీస్సులతో అనుగ్రహంతో నూతన అవకాశాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. వ్యాపారములకు విస్తరణకు నూతన లాభాలు పొందే పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క ధనుసు రాశి వారు చూస్తే రావి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించడం వల్ల కొంత శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో అధికారులతో కొంత సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనపరంగా ఒడిదుడుకులు ఉంటాయి అన్నమాట. దీర్ఘకాలిక సమస్యల నుండి కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. అదేవిధంగా రుణ ఒత్తిళ్లు అధికమవుతాయి అన్నమాట. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా సంతానం, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి అన్నమాట. ఈ యొక్క మకర రాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామి చాలీసా చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి వృత్తి వ్యాపారాలు కొంత అనుకూలంగా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా రాజకీయ ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు లభిస్తాయి. చిన్ననాటి మిత్రులు కలుసుకొని ఆనందంగా గడుపుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగమున ఆశించినటువంటి స్థానచలన సూచనలు ఉన్నవి. అదేవిధంగా కుంభరాశి వారికి పరిహారం చూసుకుంటే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదివితే ఇంకా మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాతు షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మీనరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమతో గాని పూర్తి చేస్తారనమాట. నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ప్రయాణాలలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. వృత్తి వ్యాపారాలలో సొంత ఆలోచనలు అమలు చేస్తూ ఉంటారనమాట. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళంగానే ఉంటుంది. కనుక ఈ రోజు మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే శివాష్టక స్తోత్రం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. అదే విధంగా ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈ రోజు శుభం చేకూరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్యాలయ ప్రేక్షకులందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా మన ఛానల్ని అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మన ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.